ప్రపంచంలోనే అత్యంత సుసంపన్నమైన దేశం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఇక్కడ నేరాల బెడద లేదు, అవినీతి ఇబ్బంది లేదు, సొంతంగా విమానాశ్రయం లేదు, ఆ మాటకు వస్తే సొంతంగా భాష కూడా లేదు. అయినప్పటికీ అక్కడి ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు, కావాల్సినంత సంపాదిస్తున్నారు, ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ ఉపోద్ఘాతం చదివిన తర్వాత ఆ దేశం ఏ స్విట్జర్లాండో స్వీడనో అనుకుంటున్నారా? అస్సలు కాదండి. ఇంతకీ ఆ దేశం ఏమిటి, అది ఎక్కడ ఉంది, ఈ విశేషాలు ఈ కథనంతో మీకోసం చెప్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. Liechtenstein ఇది ఓ బుల్లి దేశం. ఇది ఐరోపాలో ఉంటుంది. జర్మనీ, ఆస్ట్రియా దేశాల మధ్యలో ఉంటుంది. ఈ దేశంలో ఎక్కువగా జర్మన్ మాట్లాడుతుంటారు. ఈ దేశం మొత్తం జనాభా 30,000 మాత్రమే. ఈ దేశ రాజధాని వాడూజ్. ఈ దేశంలో ప్రజలు వివిధ రకాల వృత్తులు చేస్తుంటారు. చాలా మంది సేవల రంగంలో ఉన్నారు. ఇక్కడ పన్నులు అత్యంత స్వల్పం. ఈ దేశం మొత్తానికి కేవలం 100 మంది పోలీసు అధికారులు మాత్రమే ఉన్నారంటే నమ్ముతారా మీరు? కానీ ఇది నిజం. ఆ దేశ చరిత్రలో ఇప్పటి వరకు 7 మాత్రమే జైలుకు వెళ్లారు. వారు కూడా స్వల్ప నేరాలకు పాల్పడిన నేపథ్యంలో వారికి జైలు శిక్ష విధించారు. అయితే వారికి ప్రతిరోజు రెస్టారెంట్ నుంచి భోజనం పంపిస్తారు. ఇక్కడ ఎక్కువ శబ్దాన్ని చేయడాన్ని నేరంగా పరిగణిస్తారు. డాబు దర్పాన్ని ప్రదర్శించడానికి కూడా తప్పుగా పేర్కొంటారు. ఒకరిని ఒకరు ప్రేమగా పలకరించుకుంటారు, గౌరవాన్ని ప్రదర్శిస్తుంటారు. ఏకవక సంబోధన కాకుండా గౌరవవాచకంతో పిలుస్తారు. ఇక్కడ ప్రజలు ఎంతో సౌభాగ్యంతో జీవిస్తుంటారు. ఏదైతే వారికి ఆనందాన్ని కలిగిస్తుందో దానికోసం మాత్రమే ఖర్చు పెడుతుంటారు. సామూహికంగా జీవించడానికి ఇష్టపడుతుంటారు. వారాంతరాల్లో క్రీడలు ఆడుతుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇక్కడ నేరాలు జరగవు కాబట్టి ప్రజలు తమ గృహాలకు తాళాలు కూడా వేయరండి. ఎక్కువగా సామూహిక జీవితాన్ని ఇష్టపడుతుంటారు. సమిష్టిగా ఉంటూ జీవితాన్ని గొప్పగా ఆస్వాదిస్తూ ఉంటారు. ప్రజలు ఇంతటి గొప్ప జీవితాన్ని ఆస్వాదిస్తుంటారు కాబట్టే ఈ దేశానికి అప్పులు లేవు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ దేశం ప్రముఖ పర్యాటక ప్రాంతంగా వెలుగొందుతుంది. ఇక్కడ ప్రకృతి రమణీయత పర్యాటకులను కట్టిపడేస్తుంది. సో ఇక్కడ నివసించే ప్రజలు అమెరికా దేశానికంటే 5 రెట్లు ఎక్కువగా సేవలు పొందుతుంటారు. తాగునీరు, రవాణా వంటివి ఈ దేశంలో అత్యంత బాగుంటాయి. రోడ్లు అద్దాల్లాగా మెరుస్తుంటాయి. ఇక్కడ ప్రజలు పర్యావరణ రహితంగా జీవిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోవు. వేసవి కాలం మినహా మిగతా అన్ని కాలాల్లో ఇక్కడ విపరీతంగా మంచు కురుస్తూ ఉంటుంది. అయితే ఈ దేశానికి అధికారికంగా భాష లేనప్పటికీ ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తుంటారు. ఈ దేశానికి సొంతంగా అధికారిక జెండా ఉంది. ఈ దేశంలో ప్రజలు ఎక్కువగా జర్మనీ భాష మాట్లాడుతుంటారు. జర్మనీ, ఆస్ట్రేలియా మధ్య ఈ ప్రాంతం ఉండటంతో రెండు దేశాలకు చెందిన వారు ఈ ప్రాంతానికి నిత్యం వస్తూ ఉంటారు. పర్యాటకులు మాత్రం ఈ ప్రాంతం స్వర్గధామంలాగా ఉంటుంది. అందమైన పర్వతాలు, అంతకు మించి అనేలాగా నదులు, లోయలు ఈ దేశానికి ఆభరణాలుగా ఉంటున్నాయి. యూరోప్ ప్రాంతంలో ఈ దేశాన్ని వజ్రంలాగా అక్కడ ప్రజలు పిలుస్తుంటారు. చూసారు కదండి ప్రకృతి ఎంత అందమైనదో. లైచెన్స్టైన్ ఇది ఒక చాలా చిన్న దేశం. ఈ దేశంతో మనం పెద్ద పెద్ద దేశాలను కూడా కంపేర్ చేస్తున్నారంటే అక్కడి పర్యావరణం, అక్కడి వాతావరణం, అక్కడి ప్రజలు, అక్కడున్న కల్చరల్ థింగ్స్ అనేది ఎంత గొప్పగా ఉన్నాయో మీకు అర్థమవుతుంది కదా. సో మీరు ఎప్పుడైనా ఈ లైచెన్స్టైన్ వెళ్ళారా? లేకపోతే ఒకసారి జీవితంలో అయితే దాన్ని విజిట్ చేయండి. విజిట్ చేసి మీ అభిప్రాయాలను మన కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ 10 మందికి అయితే షేర్ చేయండి. తప్పకుండా ఎవరైనా వెళ్ళడానికైతే తప్పక ప్రయత్నిస్తారు ఇది విన్న తర్వాత.